ప్రభువు పేరిట అందరికీ నా వందనాలు. Praise the lord. ఈ మధ్యకాలంలో అనేక విధాలుగా క్రైస్తవుల మీద దాడులు, చర్చిల మీద దాడులు, ఆడబిడ్డలని బట్టలు లేకుండా తిప్పటం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో బైబిల్ని కూడా అనేక విధాలుగా వాక్యాన్ని అందజేయకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత వాళ్ళు అణిచివేయాలని చూస్తారో అంత ఎత్తుగా ఎదగబడుతుంది. కాబట్టి దాని గురించి దేవాది దేవుడు చూసుకుంటాడు. కానీ మనం కూడా జ్ఞానం కలిగి జీవించాలి. మనం కూడా వివేకంగా ముందుకి దేవుడి మీద ఆధారపడి ముందుకు వెళ్ళాలి. అందుకే యోబు గ్రంథం ఇరవై ఎనిమిది పన్నెండులో చెప్తాడు చక్కటి వాక్యం, జ్ఞానం ఎక్కడ దొరుకును, వివేచన ఎక్కడ దొరుకును అని చెప్పి చెప్పి అడిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నది సముద్రంలో అగాధ జలాల్లో దొరకదు, సముద్రంలో దొరకదు, బంగారంలో దొరకదు, దేంట్లో దొరకదు చెప్పుకుంటూ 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 వచ్చి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమనియు, దుష్టత్వాన్ని విడిచిపెట్టుటే వివేకమనియు అని చెప్పి చెప్పి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఎప్పుడు మనం జ్ఞానం కలిగి ఉన్నప్పుడు మనం దేవాది దేవుణ్ణి ఆరాధించి మనం మనలో ఉన్న ఆత్మైన దేవుణ్ణి మనం తెలుసుకున్నప్పుడు యేసు ప్రభువుల వారు వచ్చి మన పక్కన నిలబడ్డా కూడా నా తండ్రే కదా, నా తండ్రి అని చెప్పి మనం అనుకుంటాం. నువ్వు జ్ఞానం లేకుండా అసలు నీకు ఏం తెలియకుండా ఉంటే దేవాదేవుడు వచ్చి నిలబడ్డా కూడా నీకు అసలు ఏ ఏది కూడా తెలియదు. మామూలుగా ఎవరో వచ్చి చెప్పారు అని చెప్పి చెప్పి అనుకుంటాం. ఇంకొక విషయం ఏందో చెప్తున్నాను. అందుకే యోహాను సువార్త ఎనిమిది నలభై ఐదులో చెప్తాడు, నేను సత్యమునే చెప్తాను కానీ మీరు నన్ను నమ్మరు అని చెప్పి చెప్పి స్వయాన యేసు ప్రభుల వారే చెప్తున్నారు. దానికి నలభై మూడులో చెప్తాడు, మీ తండ్రి యగు అపవాది బిడ్డలై ఉన్నారు మీరని చెప్పి కూడా చెప్తాడు. కాబట్టి ఇప్పుడు వచ్చే రోజులు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. వచ్చే తరం కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మన ప్రతి కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఉంటుంది, కుటుంబంలో అనేక ఇబ్బందులు, బిడ్డల భవిష్యత్తు ఏందని చెప్పి చెప్పి, నా భర్త ఎట్టని చెప్పి, నా భార్య ఎట్టని చెప్పి చెప్పి, నా అన్నదమ్ములు ఎట్టని చెప్పి, ఇరుగు పొరుగు వారి గురించి అనేక విధాలుగా మనము ఆలోచించి మన మనసుని పాడు చేసుకుంటూ ఉంటాం. అదే రోజుకి రెండు పేజీలు నువ్వు కానీ బైబిల్లో రెండు పేజీలు నువ్వు చదివితే ఆది యందు వాక్యముండునో వాక్యమే దేవుడే ఉన్న ప్రకారం బైబులే ఆ పరిశుద్ధ గ్రంథమే నడిపిస్తుంది. వ్యర్థమైన వాటి కోసం మనం పాకులాడుతుంటాం, ఇరుగు పొరుగు వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళ గురించి గంటలు గంటల గంటల గంటలు ఉప్పర మీటింగ్లు పెడుతూనే ఉంటాం. మనం మన పరిస్థితే బాగుండదు. మనల్ని తీర్పు తీర్చకూడి తీర్చబడతారని చెప్పి చెప్తున్నాడు దేవుడు. కాబట్టి మనం తీర్పు తీర్చేవాళ్ళం కాదు. మన ప్రయాణంలో దేవుణ్ణి, మన ఆత్మని అధ్యయనం చేసుకున్నామా లేదా, మనలో ఉన్న దేవుణ్ణి, ఒక పద్యం ఉంది, చక్కటి పద్యం ఒకటి ఉంది, నీలోనే సర్వం ఉండగా నీ లోపల వెదకక ధర వెదకడి అని. నీలో ఉన్న ఆత్మైన దేవుణ్ణి వెతకకుండా నీలో ఉన్న యేసైని వెతకకుండా ఆ పుట్ట ఈ చెట్టు ఆ అక్కడ ఇక్కడ అటు పోయి రావటం ఇటు పోయి రావటం, ఆడికి పోతే బాగుంటుంది, ఈ చర్చికి పోతే బాగుంటుంది, ఆ చర్చికి పోతే బాగుంటుంది, ఇంకో దేశానికి పోయేస్తే బాగుంటుంది, ఆడికి పోయేస్తే బాగుంటుంది. వాళ్ళకి మనకి తేడా ఏం లేదు. వాళ్ళు అక్కడికి పోయి ఎంటికలు ఇచ్చి వస్తారు, మనం ఇటు పోయి ఎంటికలు ఇచ్చి వస్తాం. మనం ఆడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం, ఆడి నుంచి ప్రసాదాలు తీసుకొస్తారు, అంతే, ఇంక ఏం తేడా లేదు. అందుకే ఆయన ఆత్మ ఉన్నాడు కనుక ఆయన నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమంటాడు. భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తి ఉండి భయం లేకపోయినా ప్రయోజనం లేదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని ఉంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటే జ్ఞానమునకు మూలం. భయం అంటే ఏంది, భక్తి అంటే ఏంది అనేది మనకు తెలుసు. మనం ఆరాధించేటప్పుడే మనకు తెలుసు మనం ఏ విధంగా భక్తితో ఉన్నాము, భయభక్తులతో ఏ విధంగా ఉన్నామని చెప్పి నిన్ను నువ్వు అనుకున్నప్పుడు తెలుసు. అంతేగాని నీ నోటితో నువ్వే నా పరిస్థితి వేస్ట్, నేను ఎందుకు పనికిరాను, నాకు ఇది జరగదు అదంటే నీలో ఉన్న ఆత్మైన దేవుడు చాలా బలవంతుడు. ఆయన నువ్వు అడుగుడి నీకు ఇవ్వబడుడు, తట్టుడి నీకు తెర తెరవబడును, వెతుకుడి నీకు దొరుకును అని చెప్తా ఉంటే నువ్వు ఆయన అడగకుండా నా పరిస్థితి ఇంతే, జీవపు మరణంలో నాలుగో వశం అన్నారు. నువ్వు ఆయన అడగకుండా ఆయన్ని వెతకకుండా నువ్వు ఎన్ని అడిగినా నువ్వు ఏ ప్రయోజనం నీ నోటికి నేను వేస్ట్ అని నువ్వే అనుకుంటున్నావు. నువ్వు ఎప్పుడు వేస్ట్ కాదు. ఏసయ్య బిడ్డ అనే వాళ్ళు ఎప్పుడు వృధా కాదు. నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచుతానని చెప్పి సెలవిచ్చిన గొప్ప తండ్రి మన దేవుడు. అందుకే అడ్డాలు తిరిగే మనసుకు అడ్డు కట్టేయకుండా గడ్డాలు పెంచిన ప్రయోజనం లేదంటాడు. నీ తలలోని తలంపులు మారకుండా తలనీలాలు ఇచ్చినా ప్రయోజనం లేదని చెప్పి చెప్పి ఒక కవి చెప్పాడు. ఇది యేసుప్రభు చెప్పిన మాటలు కాదు, అది వాస్తవంగానే మాట్లాడుతున్నా. మళ్ళీ దీన్ని ఇప్పుడు బైబిల్లో యాడ చెప్పాడు. నా మీద విమర్శలకైతే వస్తారు, రాధా మనోహర్ దాసు లేకపోతే వాడు కరుణాకర సుగుణం ఇంకోటి దేవుడి గురించి మాట్లాడితే ఒక్కడు బయటికి రాడు. క్రైస్తవులకి క్రైస్తవులే శత్రువులు, క్రైస్తవులు పాడు చేసేది క్రైస్తవులే, ఇంకా తక్కిన వాళ్ళు ఎవరు కాదు. ముందు అసలు యేసు ప్రభుని ఆరాధిస్తే, యేసు ప్రభుని వెంబడిస్తే, యేసు ప్రభుని వెతికితే ఇటువంటి రావు. ఇంకోటి గురించి, ఆమె గురించి, ఈయన గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మనకెందుకమ్మా? జీవితం సరిపోదు. ఒక్కొక్క వా వాక్యం ఒక్కొక్క వచనం తీసుకుంటే నీకు రోజులు రోజులు పరిశుద్ధ గ్రంథంలోంచి నీ జీవితం సరిపోదు. నీవు ఎన్ని సంవత్సరాలు ప్రకటించినా ఒక ఊటలాగా వస్తానే ఉంటుంది. అది పరిశుద్ధ గ్రంథం, అది పరిశుద్ధ గ్రంథం యొక్క గొప్పతనం. కాబట్టి నువ్వు ఎప్పుడైనా కూడా నిన్ను నువ్వు బలహీనం చేసుకోవద్దు. నీలో ఉన్న దేవుడు బలవంతుడు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీకు నువ్వే రాజు, నీకు నువ్వే మంత్రి, నీకు నువ్వే అన్నీ, ప్రతి ఒక్కటి. ఎందుకంటే నీలో ఉన్న దేవుడు బలవంతుడు. నువ్వు శారీరకంగా బలహీనుడు కావచ్చు, కానీ నీలో ఉన్న దేవుడు బలవంతుడు. నువ్వు ఆర్థికంగా బలహీనుడు కావచ్చు, నీ యేసయ్య నీకు కావాల్సిన ధనాన్ని ఇచ్చేవాడు. నువ్వు శారీరకంగా అనారోగ్యవాడు కావచ్చు, నీకు ఆరోగ్యం ఇచ్చేవాడు నీ తండ్రి నీలోనే ఉన్నాడు. నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని ఆపదలు ఉన్నాయి అడగండి, యేసయ్యని అడగండి అమ్మా, అడగండి. ఖచ్చితంగా దేవాదేవుడు మాట చెప్పిన దేవుడు మనం మర్చిపోతాం. కానీ అటువంటి దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఎందుకు నువ్వు బలహీనపడుతున్నావు? ఎటువంటి జరిగినప్పుడు, ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అందరూ రాండి గుంపుగా, ఒక గుంపుగా పోయి మేము ప్రార్థన చేసొద్దాం. ఒక నూతనంగా ఒక కొత్త విప్లవాత్మకమైన ఉద్యమాన్ని యేసు నామంలో మనం ప్రారంభిద్దాం.
ఖచ్చితంగా దేవాది దేవుడు మనల్ని నడిపిస్తాడు, రాబోయే తరం ఇబ్బంది పడకుండా. కాబట్టి ఇవన్నీ చాలా తెలుసుకుంటే చాలా ఉంది. ముందు జ్ఞానం ఇవ్వాలి బిడ్డలకి. అందుకే జ్ఞానం ఎక్కడ దొరుకుతుందంటే ఆయన ఒక జ్ఞానం గలవాడు ఒక్కడు చాలమ్మా. ఇప్పుడు ఈ యొక్క నెల్లూరు జిల్లా ఉంది, ఆ బార్డర్లో ఈ నెల్లూరు జిల్లాకి ఈ విపత్తు రాకూడదు, నీకు ప్రపంచమంతా రాని ఇది రాకూడదు అంటే రాదంతే, ఆ మాట అంతే. అది ఎందుకంటే ఆ నూట ఎనిమిది గుణాలు దాటితే కానీ, నీలో ఉన్న గుణాలను తీసివేస్తే కానీ నీలో ఉన్న ఆత్మని దేవుణ్ణి ఆరాధించలేవు. ఆత్మను అధ్యయనం అంటే చాలా కష్టం. మనకున్న కోపాలకి మనకున్న వాటికి మనం చెప్పుకుంటాం. అసలు నిజంగా శాంతమూర్తి అనుకున్న వ్యక్తి కానీ గమ్ముగా ఉండే అతను చెప్పుకోడు. నేను తిట్టినా తిట్టను బ్రదర్, నేను కొట్టినా కొట్టను బ్రదర్ అని చెప్పుకున్నవాడు, అసలు అట్లా చెప్పుకున్నవాడు నేను చాలా మంచివాడిని అని చెప్పుకున్నవాడు అసలు నమ్మనే నమ్మబాకు. అసలు దేవుడి క్రియలు అద్భుతం. అల్లూరు నుంచి అమ్మ ఒక ఫోన్ చేసింది నాకు, నేను నేను వేరే ఊరు నుంచి వస్తూ ఉంటే ఫోన్ చేసి, నాన్న నేను ఇక్కడ ఒక స్థలం కొని, అంటే మా అమ్మ నాన్న పేరు మీద అక్కడ ఒక చర్చి మందిరం నిర్మించాలని చెప్పి చెప్పి కోరిక నాన్న, ఇది మనం కలిసి చేద్దాం నాన్న, నేను నీకు చాలా హెల్ప్ చేస్తానని చెప్పి చెప్పుడు చెప్పింది. అసలు నాకు ఆ ఉద్దేశం మామూలుగా ఆమె ద్వారా దేవాది దేవుడు చెప్పించాడు. కాబట్టి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలు పెడతాం. అల్లూరులో ఒక సత్యాన్నే బోధించే కార్యక్రమం అక్కడ జరుగుతుంది. మందిరాన్ని గురించి కూడా మీరు ప్రార్థించండి. మొదటిసారిగా అల్లూరులో మా నాన్న పుట్టిన ఊరిలో ఇది కూడా స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా సత్యమే ఉంటుంది ఎక్కడైనా. యేసయ్య ఉచితంగా ఇచ్చాడు, ఉచితంగా ఆయన కృపా రక్షణ ఇచ్చాడు. మనల్ని నడిపించే దేవుడే, దేవాది దేవుడే. ఇటువంటి అన్నీ అన్ని యాదృచ్ఛికంగా దేవాది దేవుడు నడిపించే కార్యక్రమాలు ఇవన్నీ. అందుకని మనం దేవుడి పని చేసినప్పుడు ఖచ్చితంగా మన పట్ల అద్భుతాలు చూస్తాం. ఇక్కడ ఐక్య సింహపురి క్రిస్మస్ ఒక్కరు సహకరించాల, దరిదాపు వంద రూపాయలు అయితే నాకు ఒక రూపాయి వచ్చి ఉంటుందేమో. కానీ ఆ కార్యక్రమం చేసిన తర్వాత మాకు అమెరికా వీసా నాలుగు ప్రశ్నలు మేము సమాధానం చెప్పకపోయినా మా ముగ్గురికి దేవాది దేవుడు వీసా వచ్చింది. అవన్నీ ఆయన అద్భుతం. ఆయన పని చేసినప్పుడు ఆయన ఊరి ఊరికి వదిలిపెట్టడమ్మా. ఆయన ఆయన పని మనం చేసినప్పుడు అందరు ప్రతి ఒక్కరూ దేనికోసం అప్పులు చేస్తారంటే బిడ్డ పెళ్లి కోసము, లేకపోతే ఉద్యోగంకి లాంఛనం ఇవ్వడానికో, లేకపోతే ఇల్లు కట్టుకునేదానికో, ఇంకొక దానికో ఇంకొక దానికో అప్పు చేసి మరీ చేస్తారు. కానీ సువార్తను ప్రకటించడానికి మాత్రం ఎవరు అప్పు చేయరు. ఉన్నవాడు ఉన్నవాడికే ఇస్తాడు, లేనివాడు ఉన్నవాడికే ఇస్తాడు. కానీ ఆ విషయంలో దేవాదేవుడు అప్పు చేసి చేసిన తర్వాత అప్పు తీర్చువాడు ఆయన. నాకు ఎన్ని సంవత్సరాలు నాకు ఇంత బాధ, ఇంత పెట్టాల్సిన అవసరం, ఈ చేసుకోవాల్సిన, నాకు ఒక కుటుంబం ఉంది, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ నా దేవుడి మీద ఆధారపడ్డాను. నా దేవుడే నడిపిస్తాడు, నా దేవుడే ఇస్తాడు.
అనే దాని మీద ఈ పద్నాలుగు సంవత్సరాలు ఈ యొక్క ఛానల్లో కూడా దేవాది దేవుడు నడిపిస్తున్నాడు. ఎన్ని లక్షలు కట్టామో మాకే తెలియదు. అవన్నీ దేవుడిస్తేనే కదా చేయగలుగుతున్నాం. అప్పు అయినా ముట్టడాలని, అప్పు పుట్టాలన్నా కూడా దేవుడు ఇవ్వాల్సిందే. అది ఆ అప్పు తీర్చగల శక్తిని కూడా దేవుడే ఇవ్వాలి. దేవుడి పని చేసినప్పుడు దేవుడే అన్నీ చూస్తాడు, అన్నీ దేవుడే చేస్తాడు. కాబట్టి పూర్తిగా దేవాది దేవుడి మీద ఆధారపడే నా ప్రయాణం. వచ్చే తరం ఇబ్బంది పడకూడదు అనే తాపత్రయం. క్రైస్తవులు యూనిటీ లేదే, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఐక్యత లేని ఐక్య సింహపురి క్రిస్మస్ మహోత్సవం చేస్తున్నానని చెప్పి బాధ ఉండింది. ఈ మధ్యకాలంలో నా తండ్రినే నా ఏసైనే తిడుతుంటే, మరియమ్మ ఏసైకి జన్మనిచ్చిన మరియమ్మ తల్లినే తిడతా ఉంటే, యెహోవా దేవుణ్ణే తిడుతుంటే, ఈ ప్రపంచాన్నే నడిపిస్తున్నటువంటి అతి పరిశుద్ధ గ్రంథమైన బైబుల్నే తిడుతూ ఉంటే మనం గమ్ముగా ఉంటే కరెక్ట్ కాదు, రేపు దేవుడికి మనం లెక్క చెప్పుకోవాల్సి ఉంటుందని చెప్పి చెప్పి అన్నిటిని వదిలేసి ముందుకు దేనికైనా సిద్ధపడి ముందుకు రావటం జరిగింది. ఎవరు వచ్చినా రాకపోయినా దేవాది దేవుడే మనకి మా మనం ఏందమ్మా మనం ప్రకటించకపోతే ప్రకృతి ప్రకటిస్తుంది నా దేవుణ్ణి. మనం సృష్టికర్తను వదిలేసి సృష్టములు పూజిస్తున్నాం. నా యేసయ్య ఖచ్చితంగా ఆయన మీద ఆధారపడి ఆయన్ని అడిగినప్పుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒక అడుగు మనం ముందుకేసాం, కాచి కాపాడుతున్నటువంటి యేసయ్యని దూషిస్తున్నారని చెప్పే ఆ బాధ ఉన్నప్పుడు అనేక మంది ముందుకు వస్తారు. ఆ బాధ ఉన్న వాళ్ళే వస్తున్నారు ఇప్పుడు. ముఖ్యంగా మళ్ళా మళ్ళా చాలాసార్లు చెప్పాను, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మహిళలు అనేది వాళ్ళు రావటం అనేది చాలా గొప్ప విషయం. వచ్చి మూడు గంటలు కూర్చోవటం అనేది గొప్ప విషయం. మూడు మీటింగులలో ఫస్ట్ మీటింగ్లో ముగ్గురు వస్తే రెండో మీటింగ్ కాడి నుంచి పది పన్నెండు పదిహేను మంది దాకా వాళ్ళు రావటం కూడా జరిగింది. ఖచ్చితంగా ఆ పదిహేను మంది తల్లులకి చెప్తున్నాను, అమ్మా మీరు ఇంకా కూడా బాగా వర్కౌట్ చేయండి. దీన్ని ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మన మీటింగ్లో కూడా చెప్పేది, ముఖ్యంగా ప్రతి కుటుంబంలో, ఎందుకంటే మీ భర్తతో కానీ మీ భార్యతో కానీ మీ బిడ్డలతో కానీ మీ తల్లిదండ్రులతో కానీ ఇది చర్చ పెట్టుకోండి ముందు. ఎందుకంటే మీ భార్యకి ఒక సరుకులు ఉంటుంది, నీ యొక్క భర్తకి ఒక సరుకులు ఉంటుంది, నీ బిడ్డలకి ఒక సరుకులు ఉంటుంది. ఆ విధంగా అది స్ప్రెడ్ అయినప్పుడు మనం పడుతున్న ఇబ్బందులు తెలిసినప్పుడు, ఏసైని ఈ విధంగా మాట్లాడుతున్నారు, మరియమ్మతలను ఈ విధంగా మాట్లాడుతున్నారు అప్పుడు తెలిసినప్పుడు ఖచ్చితంగా ఒక ఉద్యమం ప్రతి ఒక్కరిలో వస్తుంది. కాబట్టి మనం ఐక్యంగా పోయి ప్రార్థన చేయటమే, దేవుడు చెప్పిన మార్గంలోనే మనం ప్రయాణం చేద్దాం. అంతేగాని నేను కత్తులెత్తుకొని రమ్మంటున్నా, రెండంచెలు గల ఖడ్గమైన పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని రమ్మంటున్నా ప్రార్థన చేయడానికి. దేవుడిని తిట్టిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. నిద్రపోతున్న క్రైస్తవత్వాన్ని మనం ఏ విధంగా మేల్కొలపాలో కూడా అర్థం కావట్లేదు. ఎవరికి ఎవరు కుటుంబం వాళ్ళకి, ఎవరు పనులు వాళ్ళకి ఏం పనులు ఉండవు.
గమ్ముగా కూర్చొని ఒప్పరి మీటింగ్ తప్ప ఏం పనులు ఉండవు. కానీ వీళ్ళకి చలనం ఉండదు. కానీ యేసు ప్రభు అన్నీ ఇవ్వాలా, వీళ్ళకి ఆరోగ్యం ఇవ్వాలా, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయాలా, వీళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయాలా, వీళ్ళకి కావాల్సిన సమస్తాన్ని నా యేసే సమకూర్చాలా. కానీ ఆయన తిడితే మాత్రం మనకేం పట్టదు. ఒక్కసారి ఆలోచించండి. ఆ బాధ ఉన్న వాళ్ళే ముందుకు రండి. ప్రతి ఒక్కరిని కూడా మనం దేవుడి మీద ఆధారపడి ముందడిగేద్దాం తెలియజేసుకుంటూ మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు బలహీనులు కాదు, మనలో ఉన్న దేవుడు బలవంతుడు. ప్రతి ఒక్కరిలో ఆయన ఆత్మ ఉన్నాడు కనుక నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించమంటున్నాడు. నువ్వు ఏ రోజు నీకు ఏ సమస్య ఉన్నా కూడా నువ్వు నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అని చెప్పి నువ్వు అనుకోవద్దు. నీలో ఉన్న దేవుడు బలవంతుడు. అడుగు నీ నీ తండ్రిని, అడుగుడి నీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెతుకుడి నీకు దొరుకునంటున్నాడు కదా. అడుగు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. బాధలు లేని వాడు ఈ భూమి మీద ఎవడు లేడు. నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు లేడు అని చెప్తున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి నీలో ఉన్న దేవుడిని వెతుక్కున్నప్పుడు, నీలో ఉన్న దేవుడికి నువ్వు చెప్పుకున్నప్పుడు కార్యాలు చేసేవాడు ఆయనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుంచుకొని చెప్పి తెలియజేస్తూ ప్రభు పేట నా వందనాలు. Praise the Lord.